శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగంలో శ్లోకాలు పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోప్యసూయకాః తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిప్రామ్యజసమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభస్తస్మాదేతత్రయం త్యజేత్. ఈ నాలుగు శ్లోకములలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. అర్జున, ఈ అసురీ సంపద కలిగిన పురుషులు అహంకార దర్పములతో కామక్రోధాలకు లోనై పరనింద చేస్తూ తనలోనూ ఇతరులలోనూ అంతర్యామిగా ఉన్న నన్ను ద్వేషిస్తూ ఉంటారు. అలా ద్వేషించే ఈ పాపులను నేను ఈ ప్రపంచంలో అనేక సార్లు అనేక జన్మలు పొందేటట్లుగా చేస్తాను. కనుక వారు ఎప్పటికీ నన్ను తెలుసుకోలేరు. జన్మ జన్మలలో అనేక ఆసురీ యోనులలో పుడుతూ నీచగతులు పొందుతూ ఉంటారు. ఘోరమైన నరకములను అనుభవిస్తూ ఉంటారు. అర్జున, కామక్రోధ లోభములు అనేవి మూడు విధములైన నరక ద్వారములు. అవి ఆత్మను నాశనము చేసి అధోగతి పాలయ్యేటట్లుగా చేస్తాయి. కాబట్టి ఈ కామ క్రోధ లోభాలను త్యాగము చేయాలి.